సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండలం పరిధిలోని సిఆర్పల్లిలో నీటి కష్టాలు, కుళాయిలలో నీళ్లు రాక అవస్థలు పడుతున్న ప్రజల గ్రామ ప్రజలు మాట్లాడుతూ సుమారు 2 నెలల నుండి నీళ్లు రాకుండా ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్న కొంతమంది ఊరు బోరుకి మోటార్లు వేయడం వల్ల మిగతా కుళాయిలకు నీళ్లు రావడం లేదు. ఈ విషయంపై గ్రామ సర్పంచ్, సెక్రటరీ పట్టించుకోవడం లేదు. అందువల్ల పై అధికారులు మా మీద దయవుంచి కొన్ని మోటార్లు ఆఫ్ చేస్తే మిగతా కుళాయిలకు అందుతాయి. అందువలన తక్షణమే చర్యలు తీసుకుని ఊరు బోరుకు ఉన్న మోటార్లను తీసివేయాలని పై అధికారులను కోరుకుంటున్నామని గ్రామ ప్రజలు పేర్కొన్నారు.
గట్టిగా చెప్పు.
తనకల్ మండలం చిన్నరామరాయపల్లి గ్రామ పంచాయతీ నందు గోపిరెడ్డివారిపల్లి, సిఆర్పల్లి ఈ రెండు ఊర్లకు సంబంధించి పంచాయతీలో ఉన్న నీళ్ళ వాటర్ది పనిచేయక దానికి సంబంధించి వచ్చే నీళ్ళకు కూడా సర్పంచి, సెక్రటరీ ఇద్దరు కలిసి మోటార్లు ఆడించుకుంటూ వాళ్ళకు డబ్బులు, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటూ మిగతా జనాలకు నీళ్లు రాకోకుండా చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం స్పందించి వెంటనే అధికారులపై చర్య తీసుకోవాల్సిందిగా సర్పంచ్కి మరియు సెక్రటరీకి ఇద్దరికి నోటీసులు పంపించవలసిందిగా కోరుతున్నాం.
చెప్పు.
తనకల్ల మండలము సిఆర్పల్లి. మాకు నీళ్ళతో చాలా సమస్య అయిపోయింది. 3 నెలల నుండి ఏం రాలేదు. ఉండి నీళ్ళు కూడా మోటార్లు వేసుకొని మా మీదకి గొడవలకు వస్తుండారు. మేము ఎట్లా పరిస్థితుము అని
సర్పంచ్
సెక్రటరీ కానీ ఎవరే కానీ దీనికి ఎంటర్ చేసుకోలేదు. మేమేం చేసేట్టుగా తీసుకురమ్మంటే వస్తాము. మాకు నీళ్ళు లేవు, ఎక్కడ పోయి తెచ్చుకుందాము? వచ్చే నీళ్ళు కూడా మోటార్లు వేసుకొని మా మీద గొడవలకు వస్తుండారు. సర్పంచ్ కానీ సెక్రటరీ కానీ ఎవరే కానీ చేతులు తీసుకోలేదు.
వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని
వాళ్ళ దగ్గర లంచాలు ఏమన్నా తీసుకుంటాండారేమో.